నా పేరు మేరీ, నేను కొండాపూర్ నుంచి వచ్చాను. నాకు ఒక 6-7 ఇయర్స్ నుంచి కాలుతో ఇబ్బంది పడుతున్నాను. నేను టీచర్గా పనిచేస్తుంటిని. స్టాండింగ్ మూలానో లేకపోతే ఓవర్ వెయిట్ వలన నాకు 7 ఇయర్స్ నుంచి ఈ ప్రాబ్లం ఉండింది. ఇంకా నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా ఆఫ్టర్ రిటైర్మెంట్ నేను ఇంకా పద్ధతి చూపించుకోవాలనుకుంటున్నాను. అప్పుడు నాకు ఈ రాధాకృష్ణ గారు మంచి సర్వీసెస్ ఉన్నాయని చెప్పేసి నాకు తెలిసింది. కొంతమంది ద్వారా నేను అట్లా ఈ హాస్పిటల్కి వచ్చాను. Services are very good. హాస్పిటల్లో నాకు ట్రీట్మెంట్ మంచిగా ఉండింది. ఫుడ్ అవన్నీ కూడా బాగున్నాయి. ఫెసిలిటీస్ చాలా బాగున్నవి. నిన్ననే ఆపరేషన్ అయింది. నిన్న ఈవినింగ్ కల్లా నన్ను నడిపించగలిగారు. నేను నడవగలిగాను. ఇవాళైతే నా సొంతగానే నేను నా పని చేసుకోగలిగాను. So in Prathima hospital everything is good. చాలామంది భయపెట్టడం మూలాన నేను నొప్పి ఉంటుంది ఒక 2 మంత్స్ వరకు అని అంటేనే నేను నెగ్లెక్ట్ చేశాను. కానీ అట్లాంటిది ఏం లేదు. Within one day I can do my own work. Doctor Radhakrishna is very good. Thank you very much doctors, and you have taken a lot of care and patience and to treat me, and I'm able to do my own work. Thank you very much for your services.